హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు థర్స్డే మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు మా ఆఫీస్ స్టాఫ్ అందరు కలిసి ఈరోజు ఫైవ్ డేస్ అవుతుంది కదా, వినాయక చవితి నిమజ్జనం అయితే జరుగుతుంది కాబట్టి ఇంకా ఈరోజు వినాయక చవితి నిమజ్జనానికి వెళ్ళాలి. కొంచెం లేట్గా వెళ్ళినా పర్వాలేదన్నమాట. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి నేను లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో పిల్లలు ఇట్లా ఆయిల్ ఫుడ్ అయితే కొంచెం ఎక్కువగా తింటారు కదా, అందుకోసం. అండ్ నైట్ డిన్నర్లోకి అయితే నేను ఇక్కడ దోశ బ్యాటర్, అంటే దోశ బ్యాటర్ మొన్న నానేసినవి అయిపోయిందండి. అంటే టూ డేస్ కంటే ఎక్కువ పెట్టట్లేదు కదా, కాబట్టి మళ్ళీ ఇక్కడ నైట్ డిన్నర్లోకి వస్తుందని చెప్పేసి దోశ బ్యాటర్ కూడా పట్టాలి ఇప్పుడు. సో ఇంకా ఇక్కడ ఈరోజు నేను పల్లీ పౌడర్ అయితే కొడుతున్నా. అంటే ఏమంటారు, లెమన్ రైస్లోకి వైట్ రైస్లోకి వేడివేడి అన్నంలో ఘీ వేసుకొని ఇట్లా పల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఈ పల్లి పౌడర్ అయితే నేను ప్రిపేర్ చేయట్లేదండి, ఎందుకంటే ఈ పల్లి పౌడర్ మా వారు బాగా చేస్తారనమాట. కొన్ని కొన్నిసార్లు వాళ్ళకు కూడా వంటలు అప్పచెప్పి నేను కూడా ఎస్కేప్ అవుదామని అనిపిస్తుంది. సో నాకు వస్తుంది, బట్ ఆయన చేస్తే బాగుంటుంది కదా, ఒక్కోసారి ఆయనకు కూడా అప్పచెప్తుంటాను. అన్నీ ఫ్రై చేసి ఇస్తారు, నేనైతే మిక్సీ పట్టేస్తాను. టూ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను పల్లీలు. సో చాలా బాగున్నాయి గ్రౌండ్ నట్స్, అంటే చాలా లావుగా, వన్ థర్టీ రూపీస్ ఏమో కేజీ, చాలా బాగున్నాయి. టూ కేజీస్ అయితే తీసుకొని వచ్చాను. అండ్ పౌడర్కి అయితే ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నా, కొన్ని నేను తీసి పెట్టేసుకొని కొన్ని పౌడర్కి అయితే పెట్టేసాను అనమాట. పల్లీలు చల్లగా అయ్యేలోపు ఇక్కడ ఎల్లిపాయలు అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఒక ఎల్లిపాయ గడ్డ అంతా పడిపోతు సరిపోతుంది దాంట్లో వేయడానికి. కొంచెం గార్లిక్ ఫ్లేవర్ ఉంటేనే అది టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా కరివేపాకు పొడి కానివ్వండి, ఇట్లా పల్లి పొడి స్పేర్గా పెట్టుంటే కర్రీస్ ఏమన్నా లేనప్పుడు అది కొంచెం నెయ్యి వేసుకొని తినేస్తే బాగుంటుంది. అండ్ పిల్లలకి రెడీ కమ్మంటే వాళ్ళు నా చుట్టూ తిరగడమే సరిపోయింది చూడండి. సో ఇక్కడైతే నేను రెడీ అవుతున్నా, పిల్లలు ఒక్కొక్కరు ఫ్రెష్ అప్ అయిపోతున్నారు. సో లెమన్ రైస్లోకి ఈ పౌడర్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఈ పౌడర్ కొడుతున్నాను అనమాట. సో మా అత్తయ్య నేర్పించారండి ఇది, నాకైతే అసలు నాకు తెలీదు. నేను పౌడర్ అయితే మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. అండ్ ఈ పల్లీలు వచ్చేసి దోశ బ్యాటర్లోకి చట్నీ అంటే ముందుగానే ఫ్రై చేసి పెట్టేసుకుంటాను అనమాట. అవి పక్కనకి, దోశకి చట్నీ కావాలి కదా అని ఆ పల్లీలు అయితే పక్కన పెట్టేసా. అండ్ దీంట్లో కొంచెం పల్లీలు, ఎల్లిపాయి, జీలకర్ర, సాల్ట్ అంతే. మనకి ఇష్టం అంటే పులుపు తినే వాళ్ళైతే చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుందండి.
మనకి ఏమంటారు చింతగింజ అంత వేసుకుంటే సరిపోతుంది, అవసరం లేదు అది కూడా. అట్లా లేకున్నా కూడా చింతపండు వేయకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా పులుపు తినాలి అనుకున్న వాళ్ళు చింతపండు యాడ్ చేసుకోండి. అండ్ దీనికి తగ్గట్టుగా ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. సో నా టేబుల్ స్పూన్ వచ్చేసి చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక ఫైవ్ సిక్స్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నా. ఫైనల్లీ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. అది పౌడర్ కొట్టినప్పుడు ఆ స్మెల్ అయితే ఎంత బాగుంటుందో. సో పిల్లలకైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ చేసేసి మార్నింగే లెమన్ రైస్ పెట్టిచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, అంటే మళ్ళీ ఇప్పుడు ఈ డ్రెస్ మీద మొత్తం వేసుకుంటారని చెప్పేసి పాత వేసేసి దాని మీద తిన్న తర్వాత యూనిఫామ్ అయితే వేస్తాను అనమాట. ఇక్కడ మూతి చూడండి ఎంత నల్లగా పెట్టున్నారో. వాళ్ళకి మార్నింగ్ మార్నింగే రైస్ వద్దంట, బ్రేక్ఫాస్ట్ కావాలంట. నేనైతే నిమజ్జనానికి వెళ్తున్నాను కాబట్టి ఇంకా పిల్లలకి ఆ లెమన్ రైస్ ఒకటి అడ్జస్ట్ చేసుకోమని ఇచ్చేసాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే హౌస్ క్లీనింగ్ అయితే వేసుకుంటున్నా. రేపు ఇంకా ఫ్రైడే కదా, ఫ్రైడే రోజుకి ఇంకా గడప అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో బయట గడప ఇప్పుడే చేసుకుంటేనే బెస్ట్ అండి. ఈవినింగ్ టైము క్లీన్ చేసుకోవాలి పిల్లలు వచ్చిన తర్వాత అంటే అస్సలు కాదు నాకు. కాబట్టి ఇంకా ఇప్పుడే గడప అన్నీ వాష్ చేసేసుకొని నీట్గా తుడిచి పెట్టేసుకుంటాను అనమాట. ఒకవేళ ఈవినింగ్ త్వరగా వచ్చేస్తే మటుకు ఇత్తడి సామాన్లు అవి ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ డేకి ఫ్రైడేకి మార్నింగ్ కొంచెం హడావిడి లేకుండా, అందులో మా ఇద్దరు పిల్లలైతే కొంచెం ఫాస్ట్గా వాళ్ళకి ఏం నేను స్నానం చేపించాల్సిన అవసరం లేదు, బాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, చేసి పెట్టేస్తే వాళ్ళే తీసేసి కట్టేసుకుంటారనమాట. ఇప్పుడు మా తమ్ముడు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళకి దగ్గరుండి చేయాలి కదా చిన్న పిల్లలు. సో కాబట్టి ఇంకా వాళ్ళు రెడీ కాలేరు కాబట్టి ఫ్రైడే రోజు కొంచెం ఈజీగా ఉంటుందని థర్స్డే రోజు ఈవినింగే మొత్తం క్లీనింగ్ అట్లా చేసి పెట్టేసుకుంటా, ఇన్ కేస్ నేను త్వరగా వస్తే. లేదు అంటే ఇంకా ఆబ్వియస్లీ మార్నింగ్ ఫ్రైడే రోజు మార్నింగే చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం ఎర్లీగా చే లేచి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ కట్టి పంపించిన తర్వాత నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటాను అనమాట. హడావుడి అయితే నాకు అస్సలు కాదండి, ఎందుకంటే కొంచెం టెన్షన్ పార్టీ అనమాట. నేను టెన్షన్లో ఏం చేస్తానో ఏమో నాకు కూడా తెలియదు హడావుడిగా. సో ఇంకా మొత్తం క్లీన్ చేసేసాను. అండ్ నిన్న మన కాలు కింద వేసుకుంటాం కదా పట్ట, ఈ వర్షానికి మక్కు వాసన వస్తున్నాయి, అందుకే ఇంకా నిన్న వాషింగ్ మిషన్లో వేసి క్లీన్ చేసేసాను. అమ్మయ్య అనిపిస్తుంది, సగం పని అయిపోయినట్లు అనిపిస్తుంది అండి. పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ప్రశాంతంగా ఇప్పుడు టీ అయితే పెట్టుకోవాలన్నమాట. టీ తాగే టైం ఒక్కటే నాకు కొంచెం రిలీఫ్ టైం అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ప్రశాంతంగా అనిపిస్తుంది. సో పిల్లలు పాలు తాగిన తర్వాత దానిపైన మీగడ మీగడ బాగా కట్టిందండి. నైట్ కాగబెట్టి పెడితే ఇంకా కొంచెం ఎక్కువనే వస్తుంది మీగడ. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాబెట్టి పెట్టేసాను అనమాట. పిల్లలకి లేస్తేనే కొంచెం వేడి పాలైతే ఇస్తాను, కొంచెం ఫ్రెష్గా ఉంటారు, త్వరగా రెడీ అవుతారని చెప్పేసి. సో ఇంకా మార్నింగ్ ఒకవేళ టైం ఉందనుకోండి బ్రేక్ఫాస్ట్ పెడతాను, లేదనుకోండి బాక్స్ కట్టిస్తే బస్సులో తినేయడము, లేదంటే బ్రేక్ టైంలో తినడము అట్లా చేస్తూ ఉంటారు. ఇందాక చూసారు కదా బ్రేక్ఫాస్ట్ ఇస్తుంటే వాళ్ళ మొహాలన్నీ మాడిపోయినట్లు ఉన్నాయన్నమాట.
మార్నింగ్ మార్నింగే రైస్ తినడానికి ఇష్టపడరు. పాలు లేదంటే బిస్కెట్ లేదంటే బ్రెడ్ అట్లా తింటారు. కాకపోతే అవి మార్ని మార్నింగ్ మార్నింగే బిస్కెట్ బన్ అలాంటివి పెడితే పిల్లలకి డైజెస్టింగ్ కాదు అని చెప్పేసి నేను ఇవ్వను అనమాట. ఊరికే పాలు ఇచ్చేసి ఇంకా లెమన్ రైస్ బలవంతంగా తినిపించేసి పంపించేశాను. సో ఇక్కడ స్టవ్ కట్ట అన్నీ నీట్గా వంట చేసిన తర్వాత నేను నీట్గా మొత్తం తుడిచేసుకుంటానండి. రేపు ఫ్రైడే అనగా ఇట్లా క్లీనింగ్ ప్రాసెస్ అన్నీ పెట్టేసుకుంటాం. మొత్తం స్టవ్ కాడ అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటాం. సో ప్రస్తుతానికైతే మా వరకు మేము టీ అయితే పెట్టేసుకుంటున్నాం. ఇక్కడ షుగర్ అంత వేస్తున్నాను అనుకోవద్దండి, స్పూను చాలా చిన్నదనమాట. మన అంటే మన బొటన వేలంతా ఉంటుంది. దాంతో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వేసినా కూడా పెద్ద టేబుల్ స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేసినట్లే వస్తుంది. సో పాల మీద మీగడ ఉంది కదా, ఆయిల్ స్కిన్ వాళ్ళు, నాది ఆయిల్ స్కిన్నే కానీ నేను అప్పుడప్పుడు పూస్తూ ఉంటాను. పాల మీద మీగడ కొంచెం పసుపు యాడ్ చేసేసి మొత్తం ఫేస్కి అంతా అప్లై చేసుకుంటాను. అండ్ మనం లిప్స్కి కూడా పూసుకుంటే మంచిగా ఏమంటారు సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఏమన్నా మనకి చలికి పగులుతూ ఉంటుంది కదా, లో ఫీవర్ వచ్చినప్పుడు మనకి సైడ్కి అట్లా చిన్న పింపుల్స్ లాగా వచ్చి మచ్చ పడిపోతుంటుంది. సో అలాంటి టైంలో ఇట్లా మీగడ అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి షైనీగా అనిపిస్తుంది అనమాట. ఇవి వంటింటి చిట్కాలండి, అప్పుడప్పుడు పాటిస్తూ ఉండాలా. మన పెద్దలు ఇలాగే పూసుకునేవాళ్ళు, అంటే అమ్మ వాళ్ళు, నానమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ ఇలాగే చూసి చూసి మాకు కూడా అలవాటు అయిపోయింది, మేము ఇట్లే పూసుకుంటున్నాం అనమాట. ఇప్పుడంటే ఇంకా కెమికల్కి సంబంధించినవన్నీ వస్తున్నాయిలేండి, ఇంకా అప్పుడప్పుడు అవి కూడా వాడుతుండాలి, నేను కాదని చెప్పట్లేదు. సో ఇది కూడా వాడుతూ ఉండాలి. నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను షేర్ చేస్తున్నా. సో కొంచెం అట్లా ఫేస్కి అప్లై చేసుకుని స్నానానికి వెళ్ళే ముందు అట్లా అప్లై చేసేసుకుంటాను అనమాట. సో ఈలోపు మనకి టీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇట్లా కొంచెం అయితే నాకు మరీ వాటరీ వాటరీగా ఉంటే టీ అసలు ఇష్టం ఉండదు. కొంచెం ఇలాచి, ఒక్క లవంగా అండ్ కావాలంటే అల్లం వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. మసాలా టీ ఇలాగే బాగుంటుంది, కొంచెం లవంగా ఇలాచి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ మా వారు ఇంకా పాపకైతే వదిలేసి వచ్చిన తర్వాత ఈ మధ్య అయితే ఇద్దరు ఇంతకుముందు అయితే పాపను వదిలేసి వచ్చేవారు, కానీ ఇప్పుడైతే ఇంకా పాపను ఫస్ట్ వదిలేసి ఇంకా నిదానంగా వెళ్దామని చెప్పేసి టూ అవర్స్ ముందు వెళ్ళిపోతారండి ఆఫీస్కి. అందుకోసం ఇంకా ఫస్ట్ పాపకైతే సెవెన్ థర్టీకి వదిలేసి వచ్చిన తర్వాత మేమిద్దరం కలిసి టెన్ థర్టీ టెన్ అవుతుందిలేండి. సో ఈరోజు నిమజ్జనం ఉంది కాబట్టి ఇంకా ఈరోజు టెన్ థర్టీ లెవెన్ అవుతుంది నేను ఆఫీస్కి వెళ్ళడానికి, కాబట్టి నిదానంగా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. అండ్ నాకు టీలో మీగడ వేసుకోవడం చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? టీలో మీగడ వేసుకొని అంటే ఏమంటారు, మలైకా చాయ్ అంటాం కదా, సో అదనమాట. నాకు మీగడ వేసుకొని తాగడం చాలా ఇష్టం. మా వారికి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదన్నమాట. ఆయనకి ప్లెయిన్ టీ అయితే ఇచ్చేస్తా, నేనైతే ఇలా మీగడ వేసుకొని టీ అయితే తాగేస్తా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, సో లెమన్ రైస్ మా వారికి కట్టి పంపించేస్తా. నేనైతే ఇంకా చెప్పాను కదా వెళ్ళాలి అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే శాండిల్ పౌడర్ అండి, నేను మొన్న తిరుపతి వెళ్ళింటి కదా, అక్కడ నుంచి తెచ్చుకున్నాను అనమాట ఈ శాండిల్ పౌడర్. సో మంచి స్మెల్, అసలు ఎంత గంధం వాసన వస్తుందండి. లేపాక్షిలో ఇది ఎంత నాకు ఐడియా గుర్తులేదు అసలుకి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకో బాక్స్ తెచ్చుకుంటాను. జస్ట్ అట్లా ట్యాప్ చేసేస్తే చాలు. నేనైతే ఫేస్కి ఏం క్రీమ్ అట్లా యూజ్ చేయట్లేదు, నైట్ క్రీమ్ ఒకటి యూజ్ చేస్తున్నాను. ఆ చెప్పాను కదా, ఆ నైట్ క్రీమ్ నాకు కొంచెం వర్కౌట్ అవుతే మటుకు నేను మీతో షేర్ చేస్తాను. సో వన్ వీకే అయింది కాబట్టి వన్ వీక్లో రిజల్ట్ అయితే ఏం తెలీదు. సో కొంచెం అది నాకు రిజల్ట్ మంచిగా ఉంది, రిజల్ట్ బాగానే ఉంది అని అంటే నేను మీతో షేర్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఆ క్రీమ్ ఒకటి అప్లై చేసేసుకుని నెక్స్ట్ ఇక్కడ ఆ గంధం పౌడర్ ఉంటుంది కదా, ఆ ఈ స్పాంజ్తో కొంచెం అట్లా ట్యాప్ చేసేసుకుంటే సరిపోతుంది. అసలు మనం పౌడర్ పూసుకున్న ఫీలింగే ఉండదు, చాలా న్యాచురల్గా ఉంటుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మా వారు పూజ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంకా నేను బయలుదేరి వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు వెళ్తే నేను ఆఫ్టర్నూన్ మళ్ళీ తిరిగి వచ్చేస్తాను త్రీకి అంతా. సో నేనైతే తలకి ఆయిల్ పెట్టుకున్నాను, ఎందుకంటే అక్కడ హోలీ అట్లా వేస్తారేమో, మళ్ళీ తలకి పోసుకోవాల్సి వస్తుంది మళ్ళీ అని చెప్పేసి. అండ్ ఇది ఈవినింగ్ టైం అండి, ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా నేను అక్కడ లంచ్ ఏం తినలేదు, జస్ట్ అట్లా నా ఫేస్ చూస్తే మొత్తం కలర్స్తో నిండిపోయింది కాబట్టి నేనేం నా ఫేస్ చూపెట్టట్లేదు. కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇది ఆఫీస్కి సంబంధించిన విగ్రహం అనమాట. సో మా ఆఫీస్ వాళ్ళు ఉంటారు కదా స్టాఫ్, సో అందరు కలిసి విగ్రహం అంటే అక్కడ వాళ్ళందరూ కలిసి విగ్రహం పెట్టారు. సో అది ఈరోజు వినాయక వినాయకుడిని పెట్టి ఫైవ్ డేస్ అయింది కాబట్టి నిమజ్జనం అయితే ఈరోజు చేస్తున్నారు అనమాట. మంచిగా ధూమ్ధామ్గా ఆ డెక్ సౌండ్ పెడితే మళ్ళీ కాపీ రైట్ వస్తుంది అని చెప్పేసి నేను పెట్టడం లేదు. లిటరల్లీ ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అంత జోష్ఫుల్గా స్వామివారిని సాగనంపేస్తున్నారనమాట. సో ఈవినింగ్ అయిపోయింది, ఇంకా నేను ఇది చూసుకొని రిటర్న్ బ్యాక్ అయితే ఇంటికి వచ్చేసాను. సో ఆ సౌండ్స్కి అయితే నేను ఎక్కువ శాతం ఉండలేకపోయాను, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉండి రిటర్న్ బ్యాక్ వచ్చేసాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అసలు మర్చిపోతండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Like చేయడం, షేర్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching guys.